వీచే గాలి స్వాగతమని, వెలిగే తారా సందడి చేసే. వీచే గాలి స్వాగతమని, వెలిగే తారా సందడి చేసే. ఇన్ని నాళ్ళ నిరీక్షణ ఫలించగా, ఇన్ని నాళ్ళ నిరీక్షణ ఫలించగా, శ్రీయేసుడు ఇలలోన ఉదయించెగా, శ్రీయేసుడు ఇలలోన ఉదయించెగా. సర్వోన్నతమైన స్థలములలో దేవునికే మహిమా కలుగునుగాక. సర్వోన్నతమైన స్థలములలో దేవునికే మహిమా కలుగునుగాక. దేవునికే ఘనత కలుగునుగాక. దేవునికే ఘనత కలుగునుగాక. వీచే గాలి స్వాగతమని, వెలిగే తారా సందడి చేసే. సృష్టికర్త అయినవాడు సృష్టిగా మారే, కాలమే లేనివాడు కాలము సేరే. సృష్టికర్త అయినవాడు సృష్టిగా మారే, కాలమే లేనివాడు కాలము చేరే. దేవుడై ఉన్నవాడు మనిషిగా మారే, దేవుడై ఉన్నవాడు మనిషిగా మారే. మాతృగర్భమందు చేరి ఆటలు ఆడే, మాతృగర్భమందు చేరి ఆటలు ఆడే, పాటలు పాడే. వీసే గాలి స్వాగతమని, వెలిగే తారా సందడి చేసే. అనంతమై ఉన్నవాడు అల్పుడు ఆయే, రాజుగా ఉన్నవాడు దాసుడు ఆయే. అనంతమై ఉన్నవాడు అల్పుడు ఆయే, రారాజుగా ఉన్నవాడు దాసుడు ఆయే. పుడమియే పులకించగ పాదం మోపే, పుడమియే పులకించగ పాదం మోపే. దూతలంత సంతోషించి స్తోత్రము చేసే, దూతలంత సంతోషించి స్తోత్రము చేసే, స్తోత్రము చేసే. వీచే గాలి స్వాగతమని వెలిగే తారా సందడి చేసే. ఇన్ని నాళ్ల నిరీక్షణ ఫలించగా, ఇన్ని నాళ్ల నిరీక్షణ ఫలించగా, శ్రీయేసుడు ఇలలోనే ఉదయించెగా, శ్రీయేసుడు ఇలలోనే ఉదయించెగా. సర్వోన్నతమైన స్థలములలో దేవునికే మహిమ కలుగునుగాక. సర్వోన్నతమైన స్థలములలో దేవునికే మహిమ కలుగునుగాక. దేవునికే ఘనత కలుగునుగాక. దేవునికే ఘనత కలుగునుగాక. వీసే గాలి స్వాగతమని వెలిగే తార సందడి చేసే. వీచే గాలి స్వాగతమని ఎలిగే తారా సందడి చేసే.